దళిత సమాజానికి న్యాయం జరగాలంటే వైఎస్ జగన్తోనే సాధ్యమన్న ఎస్సీసెల్ విభాగం. కూటమి ప్రభుత్వం దళిత సమాజాన్ని అణగద్రొక్కుతోందని ఆక్షేపణ. కూటమి ప్రభుత్వం దళిత సమాజాన్ని అణగదొక్కుతూ వారి బ్రతుకులను చిన్నాభిన్నం చేస్తూ జీవితాలను దయనీయ పరిస్థితికి దిగజారుస్తోందని మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ఆక్షేపించారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో జరిగిన ఎస్సీసెల్ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుధాకర్ బాబు మాట్లాడుతూ పాలన వలన అందరికీ అందాలి, సంపద అందరికీ అందాలనే ఉద్దేశ్యంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లుగా పరిపాలించారని, అలాంటిది నేడు చంద్రబాబు లక్షల కోట్లు ఒక రాజధానికి పెడితే మిగిలిన ప్రజలు ఏం కావాలి, మళ్లీ వచ్చిన ప్రభుత్వాలు ఆ లక్ష కోట్లు అప్పు తీర్చే పనిలో ఉండాలా అంటూ ప్రశ్నించారు. దళిత సమాజానికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా న్యాయం జరగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడం ఒక్కటే మన ముందున్న ఏకైక కర్తవ్యమని తెలిపారు. కష్టపడే తత్వం, చిత్తశుద్ధితో పనిచేస్తే అవకాశాలు తప్పక వస్తాయని హితవు పలికారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే సంపూర్ణ నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయుడు కట్టే చంద్రబాబు నాయుడు ఎలా ఉంటాడంటే ఆయన కట్టని అమరావతి లాగా ఉంటుంది, గ్రాఫిక్ మాయాజాలం లాగా ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటాడంటే పుష్ప శ్రీవాణి లాగా, రాజన్న దొరలాగా ఉంటాడు. అంటే నువ్వు కట్టకుండా కట్టేనని చూపిస్తావు, మేము మాత్రం మాకు రాజ్యాధికారం చేతులకు వస్తే మా పక్కన ఎస్సీలను ఎస్టీలను ఉప ముఖ్యమంత్రి స్థానాల్లో కూర్చోబెట్టే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిజం. ఈ రాజ్య సంపదను అక్క చంద్రబాబు నాయుడు ఇస్తానన్న డబ్బులు కూడా ఆయన ఏం కాదు, ఆయన కూడా ప్రజల డబ్బులే పంచుతానన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన అధికారంలోకి వస్తే నవరత్నం తెస్తానన్నాడు, తెచ్చాడు, చూపించాడు, ఇప్పుడు లేడు. నువ్వు వస్తే సూపర్ 6 ఇస్తానన్నావు, పోలవరం తెస్తానన్నావు, రాజధాని నిర్మాణం చేస్తానన్నావు కదా. సూపర్ 6 పథకాలు ఎన్ని అమలు పరిచాక? రెండు, ఆయన అమలుపరిచింది పెన్షన్ అమలుపరిచాడు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన 1,00,000 పెన్షన్ తొలగించేశాడు. అందుకే ఆ చంద్రబాబు నాయుడిని గద్దె దింపటమే ఈనాడు మన సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. 6 నూరైనా 106 అయినా, ఇటు సూర్యుడు అడ్డుపడిచినా, రేపొద్దున తలకాయలు నిలువునా మనకి పలుకు పగులుతున్నా, తప్పుడు కేసులు పెట్టినా, జైల్లో పెట్టినా, మీసం మీద మెలేసి నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీరా, నువ్వేం చేసినా సరే ఆగే ప్రసక్తి లేదని చెప్పాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే నీ కోసం నా కోసం కాదు, నీ బిడ్డల కోసం.